ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి దసరా రేపే దసరా రోజు కనుక నువ్వు అంటే అక్టోబర్ 2వ తారీఖు నీ ఇంటికి సరిగ్గా రాత్రి 8 గంటల లోపు ఒక వ్యక్తి వచ్చి 38 లక్షలు ఇచ్చి వెళ్తారు. ఎవరు, ఎందుకు అని చెప్పి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలమ్మా. ఇది తెలుసుకోకపోతే ఈ అవకాశాన్ని వదులుకుంటే మళ్ళీ ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి నరకం అనేది నీకు తప్పదు. తల్లి, ఈ కష్టాలు పోవడానికి నీ ముందుకు ఈ మార్గాన్ని తీసుకుని వచ్చాను. వెంటనే తెలుసుకో బిడ్డ. మరి అంతకంటే ముందుగా ఎంతోమంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో కూడా తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం సాయినాథుని అమ్మవారి ఆశీస్సులతో ఈరోజైతే నీకు చక్కని అవకాశం, అంటే మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పించి నీకు ఆశించిన మార్పులు నీ జీవితంలో జరగలేదు అని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదూ. ఇక్కడ అలా అసలు జరగదమ్మా. నీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు పడుతున్న ఇబ్బంది పడుతున్నటువంటి గొడవలు అయినా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నువ్వు అమ్మవారి దగ్గర కనుక చెప్పుకున్నట్లయితే వాటికి తగిన జవాబు అనేది ఈరోజు నీకు వచ్చి తీరుతుంది. 100కు 1000% జరిగి తీరుతుందన్న నమ్మకంతో కనుక నువ్వు కనెక్ట్ అయ్యావు అంటే మనకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు అమ్మవారి పూజల వల్ల తీరిపోయి ఇవాళ రోజున మేము ఎంతో ఆనందంగా ఉంటున్నాము అని చెప్పేవాళ్ళు అంతే మాత్రమే కాదు, వాళ్ళు కామెంట్ సెక్షన్లో కూడా షేర్ చేస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. వెంటనే కనుక కనెక్ట్ అవ్వండి. అమ్మవారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక తల్లి, రేపే అక్టోబర్ 2వ తారీఖు ఈ యొక్క దసరా రోజు ఈ యొక్క చిన్న పని కనుక నువ్వు చేసుకున్నట్లయితే సరిగ్గా రాత్రి 8 గంటల లోపు ఒక వ్యక్తిని ఇంటికి వస్తారు, డబ్బులు ఇచ్చే వెళ్తారు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు వస్తారు, ఎందుకు డబ్బులు ఇస్తారు, ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకుని తీరాలి. అయితే నేను చెప్పే మాటలో ఉండే ప్రతి ఒక్క చిన్న ఆంతర్యాన్ని కూడా నువ్వు గ్రహించి తీరాలి. తల్లి, ఎందుకో తెలుసా బిడ్డ, ఎప్పుడైనా కానీ మంచివారికే భగవంతుడు కష్టాలను ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ మంచివారు ఈ యొక్క కష్టాలను నష్టాలను తట్టుకోగలరు. కనుకనే ఆ కష్టం నుంచి నష్టం నుంచి మళ్ళీ వారు వాటి దగ్గరకు వెళ్ళకుండా సరైన మార్గాన్ని ఎంచుకోగలుగుతారు. కనుకనే దాని నుంచి బయటపడగలిగే శక్తి అనేది వారికి ఉంటుంది. కనుక భగవంతుడు ఆ శక్తిని ఇస్తారు. అంత మాత్రమే కాదు, నువ్వు చాలా అంటే చాలా మంచిదానివి బిడ్డ.
నీకున్న మంచితనానికి, నీకున్న మంచి మనసుకు, ఎదుటివారికి నువ్వు సాయం చేసే గుణానికి, నీకున్న బోళా మనసుకి నువ్వు పడుతున్నటువంటి కష్టాలు అనేవి చాలా అంటే చాలా పెద్దవి. మరి ఎందుకు దుర్గమ్మ ఇన్ని కష్టాలు వచ్చాయి అంటే, కొన్ని నువ్వు తీసుకొచ్చుకున్న సమస్యలైతే, మరికొన్ని నీ కర్మానుసారంగా వచ్చిన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటికీ కూడా అమ్మవారు పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టడానికే ఈ యొక్క సందేశం అనేది నీ కంట పడేలాగా చేశాను. కనుక అమ్మ మీద నమ్మకంతో ప్రతి చిన్న మాటను నువ్వు జాగ్రత్తగా గ్రహించు తల్లి. ప్రతి మనిషి కూడా గురించి కూడా ఇప్పుడు ఉదాహరణకు నువ్వు నీ జీవితం, నీ యొక్క కుటుంబం, నీ యొక్క భర్త లేదా నీ యొక్క భార్య, నీ యొక్క సమస్యలు, ఈ సమస్యల యొక్క సుడిగుండంలో గనుక నీ యొక్క జీవితంలోనికి అప్పుడప్పుడు సంతోషాలు వస్తూ ఉంటాయి, ఆనందాలు వస్తూ ఉంటాయి. సంతోషాలు, ఆనందాలు, ఆ యొక్క ఆ అనుభూతిని నువ్వు అనుభవించేలోపే వెంటనే ఏదో ఒక కష్టం వచ్చి మనసును కలవరపెడుతూ ఉంటుంది. అలా కలవరపెట్టిన సమయంలో నీ గుండె జల్లుమంటుందన్నమాట. అయ్యో, ఇప్పుడే కదా నవ్వాను, ఇంతలోనే బాధ వచ్చేసిందే, నాకు నా జీవితానికి సంతోషం అనేది భగవంతుడు రాయలేదు, నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది, నేను ఈ కష్టాలను పడలేకపోతున్నాను, ఎందుకు నాకు ఈ జన్మ అని చెప్పి ఎన్నోసార్లు ఒంటరిగా నాలుగు గోడల మధ్యన కూర్చుని బోరున ఏడ్చిన రోజులు కూడా చాలానే ఉన్నాయి. ఇక అంత మాత్రమే కాకుండా ఆడవారి విషయానికి వస్తే భర్త నుంచి ఎన్నో సమస్యలు. భర్తకు ప్రేమ ఉంటుంది, భార్య అంటే పిల్లలంటే ప్రేమ ఉంటుంది, కానీ గౌరవం ఉంటుంది అన్నట్లుగా నటిస్తూ ఉంటారు. నీ జీవితంలో ముఖ్యంగా నీకు నీ మాట విన్నట్లుగానే ఉంటారు, కానీ నీ మాట వినరు. అంతేకాకుండా నువ్వు ఏదైతే వద్దు చేయొద్దు అంటావో అదే చేసి చూపిస్తారు. ముఖ్యంగా తనకు ఉన్నటువంటి మద్యపాన వ్యసనం అనేది ఎప్పుడు బయటకు వెళ్తే ఎప్పుడు తాగి వస్తాడో అని చెప్పి నువ్వు మనసులో నేను ఇతని గురించి ఆలోచించనే కూడదు, ఇతని గురించి నేను టెన్షన్ పడకూడదు అని చెప్పి ఎప్పటికప్పుడు నీ మనసును నువ్వు సర్ది చెప్పుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను నీ మనసులో అవే ఆలోచనలు, వస్తాడేమో, తాగుతున్నాడేమో, తాగి వస్తాడేమో, ఎలా ఉంటాడో, ఎలా నడుచుకుంటాడో అని ఒక్క టెన్షన్ నిన్ను మనశ్శాంతిగా లేకుండా చేస్తూ ఉంటుంది.
కనుకనే ఈ యొక్క భర్త వల్ల కానీ నువ్వు మానసికంగా అశాంతిని పొందుతూ ఉన్నావు. ఈ యొక్క సమస్య నుంచి ఎలా బయటపడాలో, ఎవరికి చెప్పుకోవాలో కూడా నీకు తెలియడం లేదు. నా అనుకున్న వారికి చెప్తే వదిలేసే ఏముంది, ఈ రోజుల్లో ఇదంతా కూడా కామనే కదా, నిన్ను చూసుకుంటున్నాడు కదా, నీ పిల్లల్ని చూసుకుంటున్నాడు కదా అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ఆ ఒక్క అలవాటు అతనికి లేకుండా ఉంటే నా జీవితం ఇంకా బాగుండేది, అవును కదా, మరి ఈ టెన్షన్ అనేది లేకుండా ఉండేది కదా అని చెప్పి నీ మనసులో ఎప్పటికప్పుడు అనిపిస్తూనే ఉంటుంది. అలా అనిపించినప్పటికీ కూడాను అతను మాత్రం అతని యొక్క అలవాటులో ఏ చిన్న మార్పు అనేది రాకపోవడంతో నీ గుండెల్లో బండలాగా అది ఎప్పుడు గుచ్చుకుంటూ నిన్ను బాధ పెడుతూ నీ మానసిక వేదనకు కారణమవుతూ ఉంది. బిడ్డ, ఇవాళ రోజున నువ్వు ఆ బరువును మోస్తూ ఉన్నావు. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి దుర్గమ్మ అని చెప్పి నువ్వు బాబాను కూడా అడుగుతూ ఉన్నావు. తల్లి, ఒకే ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటి అంటే కనుక ఎప్పుడు చెప్పేది అయినా మళ్ళీ మళ్ళీ విసుగు లేకుండా చెప్తాను. ఎందుకో తెలుసా? నేను నీ యొక్క తండ్రి తల్లి స్థానంలో ఉన్నాను. తల్లి, నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం. నా బిడ్డ జీవితం అంధకారంలో పడకుండా చూసుకోవడమే నాకు ముఖ్యం. నా బిడ్డ సంతోషంగా బ్రతికిన 4 రోజులు ఆనందంగా ఉండాలి అనుకోవడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యమైన జీవితం చాలా చిన్నదైనా సరే జీవితం ఈ జీవితానికి నిన్ను నీ తల్లి తీసుకుని వచ్చింది. నీ తల్లి నిన్ను తీసుకుని భూమి మీదకి పెట్టినప్పుడు ఆ తల్లి నువ్వు చక్కగా పెరగాలమ్మా, ఆనందంగా ఉండాలమ్మా, కష్టం తాకకూడదు అమ్మా, ఏ కష్టం నిన్ను అంటకూడదమ్మా, నువ్వు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలి తల్లి అని చెప్పి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని తల్లి తండ్రి గారాబంగా నిన్ను పెంచుకొని ఒక ఇంటికి కోడల్ని చేశారు. ఇలా ఆ ఇంటికి వెళ్ళిన తరువాత నువ్వు సంతోషంగా ఉంటే వారు హాయిగా నిద్రపోతారు. నువ్వు బాధపడుతూ ఉంటే వారి గుండెల్లో బండ పగిలినట్లు అవుతుంది. అయితే ఇక్కడ నువ్వు గ్రహించవలసింది పూర్తిగా నువ్వు ఎలా ఉండాలి అని చెప్పి ఇక్కడ నువ్వు ఒకరి జీవితాన్ని పట్టించుకునే ప్రక్రియలో నీ జీవితాన్ని నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటూ ఉన్నావు. ఇక్కడ ఎప్పుడు కూడా ఎవరు ఎలా ఉంటారో ఎలా పోతారో తెలియని జీవితాలు ఇవి. అయితే ఈ యొక్క జీవితంలో మనశ్శాంతి అయితే కరువైపోతే ఆ యొక్క జీవితంలో బాగా త్రాగే వాళ్ళు కూడా 100 సంవత్సరాలు జీవించేవారు కూడా ఉన్నారు. అలా అని చెప్పి ఆ అలవాటు ఉన్నవారు మధ్యలోనే లివర్ పాడయ్యో ఇంకేదో పాడయ్యో హార్ట్ ప్రాబ్లం వచ్చో మధ్యలోనే చనిపోయేవారు కూడా ఉన్నారు.
అయితే ఏ వ్యసనాలు లేకుండా హెల్తీగా రోజు ఆరోగ్యమైనటువంటి ఆహారం తీసుకుంటూ చక్కగా ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉండి కూడా హార్ట్ అటాక్ వచ్చిపోయిన వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అయితే ఇక్కడ ఆరోగ్యం మీద ఎవరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడాను, ఎంత అజాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడాను పోయే సమయంలో పోతూనే ఉన్నారు. అయితే నువ్వు తాగుడు గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా, అయితే అది తాగడం వల్ల ఆరోగ్యం పాడవుతుందేమో అని బాధపడుతున్నావు. కాకపోతే తాగి నిన్ను హింసిస్తాడేమో అని భయపడుతూ ఉన్నావా? లేదా త్రాగి నీ యొక్క చేతిలో రూపాయి లేకుండా చేసుకుంటాడేమో అని భయపడుతున్నావా? లేదా త్రాగి నీ యొక్క కుటుంబాన్ని బజారు పాలు చేస్తున్నాడని భయపడుతున్నావా? ఇక్కడ నీకు భయం దేనికి సంబంధించింది? ఇక తన ఆరోగ్యానికి సంబంధించింది అయితే ఒకసారి చెప్పావు, రెండుసార్లు చెప్పావు, 10 సార్లు కూడా చెప్పావు, వినలేదు, వదిలిపెట్టేసే. నీవు వదిలిపెట్టి తీరాలి. ఇక ఎన్నిసార్లు చెప్పినా మార్పు రానప్పుడు గొడవలు చెప్పినా అవసరం లేదు, చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. కనుక నీ జీవితం ఏదో నువ్వు శ్రద్ధగా పెట్టు. నీ మాట వినని వారి గురించి నువ్వు పట్టించుకునేవద్దు. నీ గురించి నువ్వు ఆలోచించుకో, నిన్ను నువ్వు గౌరవించుకో, నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నువ్వు జాగ్రత్త పరచుకో. ఇప్పుడు నువ్వు టైంకి తిను, టైంకి పడుకో. నువ్వు ఆరోగ్యంతో ఆహారాన్ని ఉండటానికి సరైన ఆహారాన్ని తీసుకుంటే కనుక, చక్కని ఎక్సర్సైజ్లు చేసుకుంటే, మనసును స్థిమితంగా ఉంచుకో, ప్రశాంతంగా పిల్లల్ని చూసుకో, ఇల్లు చక్కగా దిద్దుకో. ఇవన్నీ చేసుకుని నీకు దీని గురించి, దీని మీద అయితే ఆసక్తి ఉంది కదా, దాని మీద శ్రద్ధ పెట్టి ఆ పనిలో ఒక రూపాయి సంపాదించుకునే ప్రయత్నం అయితే చెయ్యి. నిన్ను నువ్వు బిజీగా మార్చుకో. అలా నిన్ను నువ్వు బిజీగా మార్చుకుంటే ఏ చుట్టుపక్కల ఉండే వారి మీద ఆలోచన నీకు తగ్గుతుంది. అలా ఎప్పటికీ నువ్వు మనశ్శాంతిని అప్పుడు నీకు లభిస్తుంది. లేనిపోని ఆలోచనలు, లేనిపోని భయాలు, లేనిపోయిన టెన్షన్లు ఇవన్నీ పెట్టుకోవద్దు. అవతలి వారు నిన్ను పట్టించుకోనప్పుడు, అవతలి వారు నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు నువ్వు కూడా వారి గురించి పట్టించుకోవద్దు. వారిని కూడా నువ్వు నిర్లక్ష్యం చేయి. నీ జీవితాన్ని నువ్వు చూసుకో. నువ్వు సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. ఒక తండ్రిగా హెచ్చరిస్తున్నాను, అంతా నీకు సర్దుకుంటుంది. నేను చెప్తున్నాను కదా, ప్రతిదీ కూడా నీ కాళ్ళ దగ్గరకు వచ్చి చేరుతుంది. ఇది సత్యం బిడ్డ.
అది గ్రహించు నువ్వు. ఇంకా ఇంతకు మించి నేను ఇంకేది చెప్పనమ్మా. ఎందుకో తెలుసా? నీ జీవితం మీద నీకు శ్రద్ధ ముఖ్యం. ఇది నువ్వు అండర్స్టాండ్ చేసుకోవాలి తల్లి. ఇప్పుడు అక్టోబర్ 2వ తారీఖు, ఇప్పుడు మనకు దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు అమ్మవారిని అంగరంగ వైభవంగా పూజించుకుంటూ వస్తూ ఉన్నాము. అమ్మ శక్తి అనేది ఎంతో పవిత్రంగా మనందరినీ ఈ నవరాత్రుల్లో తాకుతుంది. చక్కగా ఈ దేవీ నవరాత్రులు సక్సెస్గా మంచిగా చేసుకున్నాం కదా. ప్రతిరోజు ఒక పండగలాగా చేసుకున్నాం. అమ్మవారి ఆశీస్సులు మనం పొందుతూ ఉన్నందుకు నిజంగా ఎంతో అదృష్టవంతులం మనం. అమ్మ శక్తి అనేది ఎంత శక్తిగా అంటే ఆ శక్తికి ఏదైనా కూడా ఆ చెడు పీడ కీడు యొక్క నకారాత్మక శక్తి, దృష్టి దోషాలు ఇవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. అమ్మ శక్తి అంత కష్టమైనది. చల్లని చూపు ఉంటుంది చూసావు, ఆ చల్లని చూపు చాలు ఎంత ఆరోగ్యపరుడైనా సరే, అనారోగ్యపరుడైనా సరే కానీ ఆరోగ్యంగా లేచి తిరగడానికి, ఎంత బాధలో ఉన్నా వారైనా సరే బాధల నుంచి బయటపడడానికి, ఎంత దుఃఖంలో ఉన్నవారు అయినా సంతోషంగా కేరింతలు కొట్టడానికి, ఎంత దరిద్రంలో కొట్టుకుపోతూ ఉండేవాళ్ళు అయినా అదృష్టాన్ని పంచుకోవడానికి, అదృష్టాన్ని పండించుకోవడానికి చల్లని చూపు, ఆ తల్లి చల్లని చూపు పండే ఆ చూపు మన మీద పడేలా చేసుకుంటే కానీ ఆ యొక్క దసరా రోజు నువ్వు అమ్మ దయ అనేది నీ మీద ఉండేలాగా చేసుకోవడానికి ఒక చిన్న మాట చెప్తాను. అంటే నీ ఇంట 38 లక్షలు కాదు తల్లి, కోట్ల వర్షమే కురుస్తుంది. నీ ఇంట దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. నువ్వు పట్టిందల్లా బంగారం అయిపోతుంది తల్లి. ఇది సత్యం. నువ్వు అమ్మ ఏదైనా సరే చేస్తుంది. అమ్మ తన బిడ్డలను క్షేమాన్ని కోరుకుంటుంది. అమ్మ నీకు ప్రతి ఒక్క తెరిచి, అమ్మ నోరు తెరిచి అడిగితే ఏ తల్లి కూడా తన బిడ్డ కోరికను కాదు అని చెప్పదు. అలాగే అంత చల్లని దయగల అమ్మ ఉంటే దయగలిగిన కరుణ చూపించగలిగే ఆ శక్తివంతమైన దుర్గమ్మకు నువ్వు ఈ యొక్క దసరా రోజు చిన్న పని చేసి చూడు, నీ జీవితం సంతోషకరంగా ఆనందకరంగా మారిపోతుంది. అయితే ఏం చేయాలి దుర్గమ్మ నేను అని అంటే కనుక తల్లి, ఈరోజు చక్కగా దసరా రోజు ఉదయం నిద్ర లేచి చక్కగా ఉదయాన్నే ఇల్లు వాకిళ్ళు కూడా సర్దుకుని శుభ్రపరచుకుని ఇల్లంతా కూడా పసుపుతో నీటితోటి శుభ్రంగా కడిగి గడపలు కట్టుకుని తుడిచిపెట్టుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని వాటిల్లో గుమ్మానికి వేపాకులతోటి తోరణం కట్టి ఈ విధంగా కట్టిన తర్వాత మంచిగా చక్కగా స్నానం చేసి ఎరుపు రంగు చీర కట్టుకుని నలుపు రంగు మాత్రం ధరించకూడదు. ఉతికిన చీర కట్టుకో. ఆ యొక్క రాసుకో, పసుపు రాసుకో నుదుటికి, కుంకుమ బొట్టు పెట్టుకో, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకో, చేతి నిండా రెండు చేతులకు గాజులను వేసుకో. ఈ విధంగా వేసుకున్న తరువాత తల నిండుగా పూలు పెట్టుకో. నువ్వు కూడా ఒక అమ్మవారిలాగా అందంగా అలంకరించుకోవాలి. ఆ విధంగా అలంకరించుకున్న తరువాత అమ్మను కూడా ఎరుపు రంగు పువ్వులతోటి అలంకరించు. పాలు బెల్లంతో అమ్మకి నైవేద్యాన్ని సమర్పించు. అమ్మకి వేపాకులను కూడా పెట్టు. అమ్మ దగ్గర వేపాకులను కూడా పెట్టి తీరాల్సిందే. ఈ విధంగా అమ్మకు వేపాకులతోటి మంచిగా అలంకరించుకున్న తరువాత నువ్వు అమ్మ ముందు ఒక నిమ్మకాయ పెట్టుకుని నిమ్మకాయని విధంగా నిమ్మకాయ కూడా పెట్టిన తర్వాత అమ్మవారికి తమలపాకు పెట్టిన తర్వాత తమలపాకు మీద రూపాయి బిళ్ళను చక్కగా పాలతోటి నీళ్ళతోటి కడిగి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తమలపాకు మీద రూపాయి బిళ్ళను ఈ చిటికిన వేలు చూపుడు వేలుతో వదిలిపెట్టి మూడు వేలతోటి అమ్మకు కుంకుమార్చన అనేది చేసుకోమ్మా. ఈరోజు శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మంత్రాన్ని 108 సార్లు కనుక పట్టించుకుంటూ ఉంటే అమ్మకు కుంకుమార్చన వేసుకుంటే ఈ విధంగా కుంకుమార్చన చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకుని ఇక దీపారాధన ఒక లింగాన్ని అంటే లవంగాన్ని కూడా వేసుకోవాలి. దాంట్లో అమ్మకు వెలిగించుకోవాలి. అప్పుడు చక్కగా నువ్వు ఆ యొక్క కుంకుమార్చన పూర్తయిన తర్వాత అమ్మను హారతిని ఇచ్చిన హారతి వెలుగులో అమ్మను దర్శించుకొని నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకో. ఈ విధంగా అక్కడ ఉన్న నిమ్మకాయ కూడా పెట్టిన తరువాత అక్టోబర్ 3వ తారీఖు ఆ కుంకుమను ధరించుకుని భద్రపరుచుకున్న కుంకుమని నువ్వు చక్కగా ప్రతిరోజు స్నానం చేసే ముందు నీటిలో నుదుటి నాకు పాపిట్లో పెట్టుకో. పిల్లలకు స్కూల్కి వెళ్ళేటప్పుడు కాలేజీలకు వెళ్ళేటప్పుడు పెట్టి పంపించు. ఈ రూపాయి బిళ్ళను అవగాహన చేసుకుని సహా ఒక పసుపు క్లాత్లో కట్టి మూట కట్టి కుంకుమ బొట్టు పెట్టి చక్కగా గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి గుడికి నువ్వు హుండీలో వేసేయి. ఈ విధంగా చేయడం తల్లి నువ్వు ఏదైతే సంకల్పించుకుని ఆ అమ్మకు కుంకుమ పూజ చేసావో ఆ అంతర్యం తగ్గుతుంది, అనారోగ్య సమస్యలు తీరుతాయి. ఎవరైనా సరే నీకు ఆరోగ్యం బాగుంటుంది. ఎవరైనా అప్పులు స్వయంగా ఇంటికి వచ్చి మరి నీ డబ్బులు తీర్చేస్తారు, నీ చేతిలో పెట్టే వెళ్తారు. వ్యాపారంలో అయితే కలిసిపడతనం అనేది వస్తుంది. పట్టిందల్లా బంగారమే అయిపోతుందమ్మా. నువ్వల్లా చక్కగా అమ్మవారి కృపకు 3 పువ్వులు 6 కాయలాగా నీ జీవితం ఉండబోతుంది. కుటుంబంలో కలహాలు తగ్గిపోతాయి, భర్తలో మార్పు వస్తుంది, ఆరోగ్యంగా పెరుగుతారు, నీకు మంచి అనేది కలుగుతుంది. నీ ఇంటి మీద నీ యొక్క ఒంటి మీద ఉన్న నరదిష్టి, నరఘోష సమస్యలు, శత్రువు నీడలు, నకారాత్మక శక్తులు, వేడుపులు, వీటన్నిటి స్థానం యొక్క స్థానదోషం ఉన్నా సరే కానీ ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి నీకు అంతా కూడా పాజిటివ్గా మారుతుంది. అంతా కూడా మంచి జరుగుతుంది. తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని శక్తివంతమైనటువంటి ఆ నిమ్మకాయని తీసుకుని నువ్వు డబ్బు బంగారం దాచే ప్రదేశంలో బీరువాలో పెట్టి చక్కగా ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ధనం అనేది ఆకర్షిస్తుంది, బంగారం ఆకర్షితవుతుంది, ధనం నీ చేతిలో నిండుగా నివాసం ఏర్పరచుకుంటుంది. బంగారం ఇలా కొంటూనే ఉన్నావు, నీకు నచ్చిన సమస్యలు పూర్తిగా పోవాలి, అప్పుల సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. నీ యొక్క మనశ్శాంతి రేపటి నుంచి నీ యొక్క అతిగా ఆలోచించి బాధపడే తత్వం చెప్పి కూడా పూర్తిగా పోయి నీ ఆలోచనలో సంతోషం కలుగుతుంది. నీ జీవితంలో కూడా సంతోషమయంగా మారిపోతుంది. నువ్వు పట్టిందల్లా బంగారమే ఖచ్చితంగా తీరుతుంది తల్లి, ఇది అక్షర సత్యం. కనుక దసరా రోజు నీకు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది, అమ్మవారి ఆశీర్వాదం అనేది నీ పైన ఉంది. వారి యొక్క ఆశీర్వాదం వల్లనే నీ కంటపడింది అని చెప్పి నువ్వు భావించి దసరా రోజు రాత్రి 8 గంటల్లోపు ఎప్పుడైనా సరే కానీ నువ్వు ఈ చిన్న పని చేసుకో, నీకు శుభం జరుగుతుంది తల్లి. ఇది వదులుకున్నావు అంటే మళ్ళీ వచ్చే దసరా వరకు కూడా నువ్వు వేచి ఉండవలసి ఉంటుంది. నీ మీద అమ్మ యొక్క అనుగ్రహం నీ పైన పడటంతో లేదో ఓపిక నీకు ఎటువంటి సందేశం వస్తుందో రాదో, కాబట్టి ఈ సందేశం సంవత్సరానికి ఉపయోగించుకుని ఈ అవకాశాన్ని ఇప్పుడే నువ్వు ఉపయోగపెట్టుకోవాలని నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది కదూ, మనందరికీ గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందనే నేను కూడా ఆశిస్తూ మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తూ ఉంటే కనుక అమ్మ సన్నిధి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుంటానండి. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు, బాబావారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. బాబావారి పుణ్యతిథి కూడా దసరా రోజునే రావడం విశేషం. సర్వేజన సుఖినో భవంతు.